అన్నప్రాశనని ఏ నెలలో చేయాలి, ఎలా చేయాలి, ఏ వస్తువుల్ని ఉంచాలి అనే విషయాన్ని ఆలోచిద్దాం. అన్న అంటే అన్నాన్ని, అశనము అంటే తినడము అని అర్థం. అన్నాన్ని తినడం. కానీ అన్నాశనము అని లేదు, అన్న ప్ర అశనము అంటుంది మనకి. ఇదేమిటి ప్ర ఎందుకు అంటే, ఏ అన్నాన్ని మనం పెడుతున్నామో ఆ అన్నాన్ని ప్ర మొట్టమొదటిగా అనే అర్థంలో ప్రశస్తమైనటువంటి అన్నంగా పెడుతున్నాము అని అర్థం. అంటే మొదటిసారిగా అన్నాన్ని చాలా గొప్పదిగా పవిత్రమైనదిగా చేస్తూ అశనము తిండిగా ఆ సంతానానికి పెట్టడం ఏదైతే ఉందో ఆ కారణంగా దీన్ని అన్న ప్ర అశనము అన్నారు పెద్దలు. ఏం చేయాలి, ఏ నెలలో చేయాలి? సరి సంఖ్యలో పురుషులకి, బేసి సంఖ్యలో స్త్రీలకి, అంటే స్త్రీ సంతానానికి బాలికలకి ఏర్పాటు చేయాలి. 4వ నెల నుంచి అన్నప్రాశన విధానం ఉంది. ఒకప్పుడు 3 నెలల పాటు ఆవు పాలని అలా తాగిన తర్వాత మంచి పోషకమైనటువంటి పదార్థాలన్నీ కూడా ఆ ఆవు పాల నుంచి లభించాక ఆ ఉండే అన్నవాహిక ఏదైతే ఉందో అది గట్టిపడి దృఢపడి జీర్ణక్రియని సక్రమంగా చేయగలిగిన స్థితి వచ్చేస్తుంది. కాబట్టి దానికి అప్పుడు మరి కాస్త బరువైనటువంటి అన్నాన్ని తినిపించినట్టయితే ఈ అన్నవాహిక జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. కాబట్టి 4వ నెల నుంచి అన్నప్రాసన విధానాన్ని ప్రాచీనులు ఏర్పాటు చేశారు. దాదాపు 3వ నెల దాటి 4వ నెల వస్తూ ఉండగానే వాళ్ళన్నీ కూడా ఘన పదార్థాలని అంటే అన్నపు మెతుకులని మొదలైనటువంటి వాటిని తినడానికి ఉత్సాహం పడిపోతూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఆ అన్నప్రాసన చేయించడానికి మనం వాడు సిద్ధంగా ఉన్నాడు చేసుకోవడానికని గమనించి అన్నప్రాసనని చేయాల్సిందే. ఎలా చేయాలి? ఆవు పాలతో అలాగే ఆవు నేతిని కలిపి చక్కగా మంచి పొంగల్ని చేసి బాగా ఇష్టకరంగా ఉండేలాగా చేసి పిల్లవాడిని అలా ఒళ్ళో పడుకోబెట్టుకుని బంగారపు ఉంగరాన్ని మాత్రమే తీసుకుని బొటనవేలి మీదుగా ఆ పొంగలి రసాన్ని లేదా పొంగలి అన్నాన్ని వాడి నోటిలోనికి ముట్టించాలి.
బొటనవేలు శరీరంలో ఉండే శక్తిని అంతటినీ కూడా ఇయ్యగలిగినటువంటిది. అంచేతనే జంగమదేవర్లు బొటనవేలుతో బొట్టు పెడతారు. మంత్రాన్ని నిరంతరం ఉపాసించే వాళ్ళు కూడా బొటనవేలుతోనే బొట్టు పెడతారు. అలాగే నిత్యం మనం విభూతి రాసుకునేటప్పుడు కూడా ఈ రెండు వేళ్లతోటి ఇలా అనని, ఈ వేలు ఏదైతే ఉంటుందో దాన్ని ఇటు తిప్పి అనాలి. రెండు వేళ్లతో అనుకున్న తర్వాత మధ్యలో ఈ వేలుతో అంటే బొటన వేలుతో ఇటు ఇలా అనుకోవాలి. అందుకని బొటన వేలుకుండే శక్తి వేరు. నాలుగు వేళ్ళు ఎంత శక్తి కలిగినవి అవుతాయో బొటన వేలు సరిగ్గా అంత శక్తిని నాలుగు వేళ్ల శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి తండ్రి ఆ అన్నప్రాశన వేళ ఈ పొంగలిని ఈ బొటనవేలి మీదుగా ఉంగరాన్ని పట్టుకుని ఉన్నటువంటి ఆ సందర్భంలో బొటనవేలి మీదుగా ఆ అన్నాన్ని ఆ పిల్లవాని నోటికి, పిల్లల నోటికి అందించాలి. తండ్రి యొక్క శక్తి సంతానంలోనికి చేరుతుంది. బుద్ధిశక్తి కానీ, ఆలోచన శక్తి కానీ, ఆ తట్టుకోగలిగిన శక్తి కానీ, సహనం కానీ అన్నీ చేరుతాయి ఆ సంతానానికి. అలా వాళ్ళు నాలుకని తాటిస్తూ చక్కగా చాలా తీయగా ఉన్నటువంటి పొంగల్ని వాళ్ళు కొద్దిగా తిన్న తర్వాత అందరూ ఒకరి తర్వాత ఒకరు ఒక 2 చుక్కలో 3 చుక్కలో అలా వేస్తారు. అయిపోయిన తర్వాత అక్కడ పిల్లవాడిని లేదా పిల్లని పడుకోబెట్టి కొద్ది దూరంలో వస్తువులు ఉంచుతారు. ఏ ఏ వస్తువులు ఉంచాలి? మా పిల్లవాడు మంచి చదువరి, బాగా చదివేటటువంటి వాడు, పండితుడు కావాలి అనే అభిప్రాయంతో పుస్తకాన్ని దాన్ని ఉంచాలి, ఉంచి తీరాలి. వీడు కేవలం చదవడం మాత్రమే కాకుండా మంచి ఆటలలో పాటల్లో మంచి శక్తి కలిగిన వాడు, ఇష్టం కలిగిన వాడు అయినట్టయితే శారీరకమైనటువంటి ఆ విధమైన ప్రక్రియ బుద్ధిని బాగా అభివృద్ధి చేస్తుంది. కాబట్టి శారీరకమైనటువంటి క్రీడలకి సంబంధించిన వస్తువుని పెట్టాలని మంచి ఆటలాడే వస్తువుల్ని అక్కడ ఏర్పాటు చేయాలి. దాని పక్కన పిల్లలకి ఎరుపు రంగు చాలా ఇష్టం కాబట్టి ఎర్రనైనటువంటి రంగు బాగా ఆకర్షిస్తుంది కాబట్టి ఎర్రనైన రంగు కలిగినటువంటి ఏదో ఓ మనిషి బొమ్మో, పక్షి బొమ్మో, పశువు బొమ్మో, జంతువు బొమ్మో ఒకటి ఏర్పాటు చేయాలి, ఎరుపు రంగుది మాత్రమే. దాని పక్కన మంచి సంపద, ఐశ్వర్యము, దాని మీద దృష్టి కలిగిన వాడు మా వాడు కావాలి అనే అభిప్రాయంతో బంగారానికి సంబంధించిన నగ కానీ మరోటి కానీ మరోటి కానీ ఏర్పాటు చేయాలి. ఈ అన్నిటి పక్కన ఏవో ఇష్టమైనటువంటి వస్తువుల్ని పెట్టడం కాకుండా తినుబండారం ఏదైనా ఒకటి అక్కడ ఏర్పాటు చేయాలి.
ఇప్పుడు ఇవి మాత్రమే చేయాలి తప్ప అన్నిటినీ ఈవేళ పెట్టేస్తున్నారు. క్షత్రియ వంశాల్లో యుద్ధాలు ప్రధానంగా ఉండేటటువంటి వంశాల్లో కత్తిని, అలాగే విల్లుని, దాంతోపాటు అమ్ముల పొదిని, అలాగే వాటిని ఏర్పాటు చేసేవారు. ఈవేళ కత్తి యుద్ధాలు చేసేటటువంటి యుగము లేదు, దానికి ఇష్టపడేటటువంటి వాళ్ళు లేరు కాబట్టి వాటిని పెట్టవలసిన అవసరం లేదు. ఇలా ఉన్న సందర్భంలో పిల్లవాడిని కొద్ది దూరంలో పడుకోబెట్టినట్టయితే వాడు అలా పొట్టతో పాకుతూ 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 ఎర్రగా ఉన్నటువంటి ఆ కళ్ళకి ఆకర్షించే బొమ్మను అందుకుంటాడా, లేక ఈ బంగారాన్ని అందుకుంటాడా, పుస్తకాన్ని అందుకుంటాడా, లేక తిండి బాగా ధ్యాస కలిగిన వాడై మంచి బలవంతుడై భోజన ప్రియుడై ఉంటాడు కాబట్టి అక్కడ పెట్టబడ్డటువంటి తిండి మీదకి సంబంధించిన ఏదో పదార్థాన్ని కోరుకుంటాడా ఊహించుకుని వాడి మనస్తత్వం అది అని ఓ నిర్ణయాన్ని చేస్తారు. నిజాన్ని నిజంగా మాట్లాడుకుంటే ఇది వేడుకే తప్ప వాడేదో అన్నపు గిన్నె లేకపోతే పొంగలి గిన్నె పట్టుకున్నాడు అన్నంత మాత్రం చేత వీడు కేవలం తిండిపోతు అయిపోతాడు అని అనుకోవడం సరికాదు. అలాగే పుస్తకాన్ని కానీ పట్టుకున్నట్టయితే వీడు కేవలం పుస్తకాల పురుగు అయిపోయి తల్లి తండ్రిని కూడా పట్టించుకోడు అని అనుకోవడము సరికాదు. ఇది కేవలం వేడుక తప్ప మరొకటి ఏమాత్రము కాదు. శాస్త్రం చెప్పినటువంటి విధానం ప్రకారం కేవలం వాడికి బొటనవేలు మీదుగా ఆ ఘన పదార్థమైనటువంటి అన్నాన్ని, చక్కని ఆ పొంగలిని నైవేద్యంగా దేవుడికి సమర్పించిన మీద వీడికి పెట్టడం మాత్రమే చేయవలసినటువంటి శాస్త్రబద్ధ విధానం తప్ప మిగిలినవి ఏవి పట్టుకున్నాడో దాన్ని బట్టి వాడి మనస్తత్వం ఇదని నిర్ణయించాలని ఏ మహర్షులు చెప్పలేదు.